బంగారు నిధి.
ఒకప్పుడు రామాపురం అనే ఒక అందమైన గ్రామం ఉండేది. అందులో శామ్ మరియు తన రాబిట్ ఉండేవాళ్ళు. వాళ్ళకి అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు వాళ్ళు అడవికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఒక మ్యాప్ దొరుకుతుంది. అందులో ఏముందో అని పరిశీలిస్తే వాళ్ళకి నిధికి సంబంధించిన దారి కనిపిస్తుంది. ఆ దారిలో వాళ్ళు వెళ్ళినప్పుడు ఒక రాయి కింద ఒక తాళం కూడా దొరుకుతుంది. ఆ తాళం నిధికి సంబంధించిందేనని శామ్ అనుకుంటాడు. తన ప్రయాణం ఇంట్రెస్టింగ్గా మారుతుంది. వాళ్ళు అడవి దారిలో ఇంకొంచెం ముందుకు సాగుతారు. అప్పుడు వాళ్ళకి ఒక చీకటి గుహ ఎదురవుతుంది. ఆ గుహలో అందమైన జలపాతం కూడా ఉంటుంది. టార్చ్ లైట్ ఆన్ చేసుకొని శామ్ ముందుకు వెళ్తాడు. తనకి కొంచెం భయం కూడా వేస్తుంది. అలా ముందుకు వెళ్ళినప్పుడు ఒక పెట్టె కనిపిస్తుంది. ఆ పెట్టెకి సంబంధించిన కీ శామ్ దగ్గరే ఉంది. పెట్టె ఓపెన్ చేసిన తర్వాత అందులో బంగారపు నిధి కనిపిస్తుంది. అది చూసిన శామ్ తన రాబిట్ ఎంతో సంతోషిస్తారు. వాళ్ళు ఆ బంగారపు నిధి మొత్తం వాళ్ళకే సొంతమని చాలా ఆనందిస్తారు. ఇంకా ఆ బంగారంతో ఏం చేయాలని ఎన్నో కలలు కూడా కంటారు. మనం కష్టపడి ఏదైనా పని ప్రారంభిస్తే అందులో తప్పకుండా విజయం దొరుకుతుంది.